యెహోవా దూత నీ మొర వినెను. ఇదిగో దూత యెహోవా నీ మొర వినెను గనుక నీవు గర్భవతివై ఉన్నావు, నీవు కుమారుని కని అతనికి ఇష్మాయేలని దేవుడు నీ మొర విని ఉన్నాడు. ఈ ప్రార్థనలో మనందరి ప్రార్థన మొరలు దేవుడు వినుగాక. బాధలో ఉన్న వారందరి మొరలు వింటాడు. ఆయన పేరు ఆపద్బాంధవుడు. స్తోత్రం కలుగునుగాక. ఆయన చెవి తొలగించుకొను దేవుడు కాడు. ఆయన త్రోసివేసేవాడు ఎంతకన్నా కాదు. విరిగి నలిగిన హృదయముతో విశ్వాసముతో దేవుని గనుక వేడుకుంటే, నీతిని అనుసరించిన నీతి అనేటువంటి పదము మనం చాలాసార్లు చదువుకుంటూ ఉంటాం. ఏ ఒక్క రకమైన నీతి నీలో ఉన్నా ఆ నీతికి తగిన ప్రతిఫలము పరిశుద్ధాత్మ దేవుడు దయచేయునుగాక. హల్లెలూయా, ప్రైజ్ the lord. కనుక యెహోవా నీ మొర వినెను. ముఖ్యంగా ఆయనకు వినపడాలనేది మన ప్రార్థన. స్తోత్రం చెప్పండి. ఆయనకు వినపడాలన్నదే మన ప్రార్థన. Praise the lord. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మొర వినేవాడు. ఆ తర్వాత చూస్తే సొదొమ గొమొర్రా మొర విన్నాడు దేవుడు. మరియు యెహోవా సొదొమ గొమొర్రాల మొర
మరియు యెహోవా సొదొమ గొమొర్రాల గూర్చిన మొర గొప్పది గనుక
గొప్పది గనుక, అంటే ఆ దేశం మొరపెట్టిందంట, ప్రకృతి మొరపెట్టిందంట. సొదొమ గొమొర్రాల మొర గొప్పది గనుక వాటి పాపం బహు భారమైనది గనుకను నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన మొర చొప్పుననే వారు సంపూర్ణముగా చేసిరో లేదో చూసేదను, చేయని ఎడల నేను తెలుసుకొందున నేను. ఆ మనుషులు అక్కడ నుండి తిరిగి సొదొమ వైపుకు వెళ్ళిరి. అబ్రహాము ఇంకను యెహోవా సన్నిధిని నిలిచుండెను. దేవునికి స్తోత్రం. ఒక్కొక్క దేశము నుండి ఆ దేశం మొరపెడుతుందంట, ప్రకృతి మొరపెడుతుందంట. అయ్యా, ఈ ఘోరమైన దోషము పాపముని ఇదిగో నేను చూసి ఉన్నాను, దీనికి ఎప్పుడు పరిహరిస్తావు? సృష్టికర్తకు సృష్టి మొరపెడుతుంది అనడానికి ఇదొక సాదృశ్యం. అందుకే దేవుడు అన్నాడు, సొదొమ గొమొర్రాల మొర అలాంటప్పుడు మొరపెట్టడానికి దానికి భాష లేదనుకోవద్దు. దూలములు మొరపెడుచున్నాయని వాక్యంలో రాయబడి ఉంది.
గోడలోని రాళ్ళు మొరపెట్టుచున్నవి,
గోడలోని రాళ్ళు మొరపెడుతున్నాయి,
దూలములు వాటికి ప్రత్యుత్తరమిచ్చుచున్నవి.
దూలములు వాటికి ప్రత్యుత్తరం ఇచ్చుచున్నవి. స్తోత్రం. ఇంకో విషయం తెలుసా? ఆ వేసిన ఇనుము దైవ సన్నిధి కాబట్టి ఎవరు చేయని ఉండొచ్చు, ఎవరి ఆ పాత్ర అందులో ఉన్నా ఆ ఇనప ముక్కలో నీ కష్టార్జితం ఉన్న అది కూడా జీవితకాలం మొరపెడతా ఉంటుంది. దాని ఫలం నీకు ఆశీర్వాదంగా మారుతూ ఉంటుంది. స్తోత్రం. ఎందుకంటే దూలములు దేవునికి మొరపెడుచున్నాయి, గోడలోని రాళ్ళు దేవునికి మొరపెడుతున్నాయి, అర్పణ దేవునికి మొరపెడుతుంది, రక్తము దేవునికి మొరపెడుతుంది. మరో ప్రక్కన చూస్తే సొదొమ గొమొర్రాలు దేవునికి మొరపెడుతున్నాయి. ఇందరి మొర విన్న దేవుడు నీ మొర వినడా? ఆమేన్, హల్లెలూయా. అన్నీ మొరపెడుతున్నాయి కానీ మనిషే మొరపెట్టడానికి సమయం తీసుకోవట్లే. ప్రకృతి మొరపెడుతుంది, దేశం మొరపెడుతుంది. స్తోత్రం. అందుకనే చూడండి, ఎక్కడైతే దుర్మార్గం దుష్టత్వం విస్తరిస్తుందో ఆ దాని మొర, ఆ దుష్టత్వాన్ని. ఈ మధ్యకాలంలో అమెరికాలో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. ఆ ప్రాంతం యొక్క మొరంతా దేవుని సన్నిధికి చేరిందేమో, అగ్ని వచ్చింది. లక్షల కోట్ల విలువ చేసే, ఒక్కొక్క కోట్లు అంటది విలువ చేసే బిల్డింగ్స్ మొత్తం కాలి బూడిదైపోయింది. ఆలోచించండి, అదొకప్పుడు దేవదూతలు నడిచే సంచరించే నగరం అని దానికి పేరంట. ఎప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టి పాపం విస్తరించిందో, పాపం విస్తరించిన ప్రాంతమంతా కాలి బూడిదైపోయింది. పైగా దేవుడు ఉన్నాడని ఎంతమంది నమ్ముతున్నారంటే అందరు దేవుడు జీరో చేసి చూపించారంట, దేవుడే లేడని. దేవుడే లేడందుకు వాళ్ళ ఇల్లే లేవు, వాళ్ళ జీవితాలు అక్కడ ఉండడానికి అవకాశమే లేకుండా పోయింది. చూడండి, నేను అనుకుంటాను ఆ ప్రకృతి దేవునికి మొరపెట్టి ఉండి ఉంటుంది. ఈ పాపాన్ని మేము చూడలేము నాయనా, ఈ దుష్టత్వాన్ని మేము చూడలేము, తప్పకుండా దేవుని సన్నిధికి చేరుతుంది. అందుకని మన ఇంటిలో మన కష్టార్జితం, మన ప్రార్థన, మన నీతి. అందుకే అన్నాడు, నీ నీతికి తగినట్లు నీ నివాసము అన్నాడు. నీ నివాసములో నీతి, విశ్వాస్యత, భక్తి ఉంటే నీ నివాసం కూడా వర్ధిల్లుతుంది, అంతకంతకు వర్ధిల్లుతుంది. చెప్పాడు కదా, మొదట నీ స్థితి కొంచెమైనను తుదకు అది మహావృద్ధి. ఎవరు చేస్తుంది? ఆ ఇంటిలో నీతి, భక్తి, ప్రార్థనే ఉంటే ఆ ఇంట్లో దేవుడు అభివృద్ధి చేస్తాడు.
నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలము. చెప్పండి, ఏముండాలి ఇంట్లో? నివాస స్థలములో నీతి ఉండాలి. నీతి విషయమైన కష్టార్జితం ఉండాలి. అప్పుడు ఆ ఇల్లు అంతకంతకు మోసకరమైనది క్షీణించుద్దని కూడా రాయబడింది సామెతల్లో. నీతి నిన్ను వర్ధిల్ల చేస్తుంది. స్తోత్రం కలుగునుగాక. నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. స్తోత్రం కలుగునుగాక. కాబట్టి వర్ధిల్లేటువంటి నీతి కావాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ తర్వాత బైబిల్ గ్రంథం చూద్దాం. ఆదికాండం 30వ అధ్యాయము 6వ వచనం. అప్పుడు రాహేలు, దేవుడు నాకు తీర్పు తీర్చెను, ఆయన నా మొరను విని నాకు కుమారుని దయచేసెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రాహేలు ఏమనుకుందంట? దేవుడు నాకు తీర్పు తీర్చాడు, నా మొర విన్నాడు, నా కుమారుని మొర పెట్టుకునిందేమో. ఎంత మొర పెట్టుకుందో, దేవుడు మొర విన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. Praise the Lord. చూద్దాం ఒకసారి రెండవ దినవృత్తాంతముల గ్రంథం 33వ అధ్యాయం, దయచేసి చదువుకుందాం. మనష్షే ఏలన ఆరంభించినప్పుడు 12 ఏండ్లు గలవాడై యెరూషలేములో 55 సంవత్సరములు ఏలెను. ఇతడు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి యెహోవా వెళ్ళగొట్టిన అన్యజనులు చేసిన హేయక్రియలను అనుసరించి యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను. చాలు చాలు. మనష్షే ఏదైతే ఇశ్రాయేలీయుల యొద్ద నుండి దేవుడు వెళ్ళగొట్టించాడో దానినే మళ్ళీ తీసుకొని వచ్చి వాటిని ఆ క్రియలని అనుసరిస్తూ యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను అని రాయబడింది. అతడు తన తండ్రి అయిన హిజ్కియా పడగొట్టించిన ఉన్నత స్థలములను తిరిగి కట్టించి బయలుకు బలిపీఠము నిలిపి చేయించి ఆకాశ నక్షత్రములన్నిటినీ పూజించి కొలిచెను. చూడండి, మనష్షే ఒక మంచి తండ్రికి ఇలాంటి కొడుకు పుట్టాడంటే అదే బాధాకరం. తండ్రి చూస్తే చాలా భక్తిపరుడు. దావీదు తర్వాత అలాంటి వ్యక్తి ఇంకొకరు వ్యక్తి లేరు. అలాంటి వాని కడుపున ఒక భక్తిహీనుడు పుట్టాడు.
ఇతడు చేసిన పని రాజ్యం వచ్చిన తర్వాత దేవతా స్తంభములను చేయించడం, ఉన్నత స్థలములను మళ్ళీ తిరిగి కట్టించడం, తీసేసిన దాన్ని మళ్ళీ నిలపడం, ఆకాశ నక్షత్రములను పూజించడం, ఇలాగని చేసినప్పుడు మరియు నా నామం ఎన్నటెన్నటికి ఇక్కడ ఉండునని యెరూషలేమునందు ఏ స్థలమును గూర్చి యెహోవా సెలవిచ్చెనో అక్కడ ఆ మందిరమందుండి అతడు బలిపీఠములను కట్టించాడు దేవునికి విరుద్ధంగా. మరియు యెహోవా మందిరపు రెండు ఆవరణములలో ఆకాశ నక్షత్రముల సమూహములను బలిపీఠములను కట్టించి బెన్హినీం లోయయందు కుమారులను అగ్నిలో గుండా దాటించి ఏం చేస్తున్నాడు?
బెన్హిన్నోము లోయయందు తన కుమారులను అగ్నిలో గుండా దాటి ముహూర్తములు విచారించుచు
ముహూర్తాలు నిర్ణయించడం, అగ్నిలో నిప్పుల్లో నడిపించడం, మంత్రములను చిల్లంగితనమును వాడుక చేయి కర్ణపిశాచములతోనూ సోదెగాండ్రతోనూ సాంగత్యము చేయుచు యెహోవా దృష్టికి బహు చెడు నడత
నడుచుచు ఆయనకు కోపం.
ఆయనకు కోపము పుట్టించెను. ఈ రోజుల్లోనే కదా, ఆ రోజుల్లో కూడా ఇలాంటి వారు ఉన్నారు అనడానికి ఇది ఒక రుజువు. ఈ యొక్క మనష్షే చేసిన ఎన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. చివరికి ఎక్కడంటే దేవుడు చెప్పాడు, ఇక్కడ రేయిం బగళ్ళు నా దృష్టి నా మనసు ఉంటుంది, ఇది నేను కోరుకున్న స్థలం అని చెప్పాడు. ఏం చెప్పాడు దేవుడు? నేను కోరుకున్న స్థలం ఇది అని చెప్పిన స్థలంలో కూడా ఇతను ఏం చేశాడో తెలుసా? ఆకాశ నక్షత్రములను చేయించి దేవతా స్తంభములను నిలిపి, చూడండి, యెహోవా దృష్టికి బహు చెడు నడత నడుచుచు ఆయనకు కోపము పుట్టించెను. దేవుని ప్రజలారా, దేవుడు చూస్తాడు, ఆయన మనకులాగా కోపడడు. ఆయన దీర్ఘశాంతం చాలా గొప్పది. ఆయనకే కోపం వచ్చిందంటే ప్రళయం వచ్చినట్లే. స్తోత్రం. ఇశ్రాయేలీయుల గోత్రస్థానం అన్నిట్లో నేను కోరుకుని యెరూషలేమునందు నా నామము నిత్యము ఉంచెదనని నేను మోషే ద్వారా నియమించిన కట్టడలను విధులను ధర్మశాస్త్రం అంతటిని అనుసరించి నడుచుకొనుటకై వారు జాగ్రత్త పడిన ఎడల
మోషే ద్వారా పితరులకు నీవు కాయపరిచిన దేశం నుంచి
మీ పితరులకు కాయపరిచిన దేశము నుండి ఇశ్రాయేలీలకు
తొలగింపునని దావీదుతో అతని కుమారుడైన సొలొమోనుతో దేవుడు సెలవిచ్చిన మాట లక్ష్య పెట్టగా
సొలొమోనుతో దేవుడు సెలవిచ్చిన మాట లక్ష్య పెట్టక ఆ మందిరమునందు
ఆ మందిరమునందు మనష్షే తాను చేయించిన చెక్కుడు విగ్రహం
చెక్కుడు విగ్రహమును. అదే కొన్ని వేల సంవత్సరాల క్రితం రాయించిన మాటలు చూడండి. స్తోత్రం కలుగునుగాక. అప్పుడు యెహోవా మనష్షేను, ఇంకా చెప్పాలంటే అక్రమంగా ప్రవర్తించున్నట్లు చేయుటకు అనేకులు కూడా చెడిపోవడానికి కారకుడయ్యాడట.
అన్యజనుల కంటేను
అన్యజనుల కంటేను
మరింత అక్రమముగా ప్రవర్తించి
మరింత అక్రమంగా ప్రవర్తించుటకు చేయుటకు కారకుడాయన. యెహోవా మనష్షేకును అతని జనులకును వర్తమానములు పంపినను. ఏంటండి దేవుని ప్రేమ చూడండి. దేవుడు చెప్పకుండా ఏది చేయడు. 1-2 సార్లు వర్తమానం పంపాడంట. ఎవరిదో ఒకరి ద్వారా హెచ్చరిక చేస్తున్నాడు, నువ్వు తప్పిపోతున్నావు జాగ్రత్త అని హెచ్చరిక చేస్తూనే వచ్చాడు. వర్తమానము పంపినను వారు చెవి యొగ్గకపోయిరి.
కాబట్టి
దేవుడు అనేక సార్లు ఉపవాసం ఉండు, మొరపెట్టు, ఇదిగో ఈ పని చేయి, ఇలా నడువు అని దేవుడు హెచ్చరిక చేస్తూనే ఉన్నా కఠినపరుచుకునేవారు కొందరు ఉన్నట్లుగానే ఆ దినాల్లో మనష్షే కూడా దేవుడు వర్తమానం జనులకును, వర్తమానం మనష్షేకును అతని జనులకును. దేవుడు ఒక్కరికే చెప్పాడా? ఇక్కడ యెహోవా మనష్షేకును అతని జనులకును వర్తమానములు పంపినను, వర్తమానములు పంపినను వారు చెవి యొగ్గకపోయిరి. అంటే వారు వినే స్థితిలో లేరిక. జనులు వినే స్థితిలో లేరు, రాజు వినే స్థితిలో లేడు. దేవుడు చెప్పకుండా ఏది చేయడు. దేవుడు ఏదేను తోటలో కూడా ఈ తినకూడని పండ్లు అని చెప్పకుండా ఉన్నాడా? చెప్పకపోయాడు. దేవుడే చేశాడు తప్పు. దేవుడు చెప్పలేదు కదా అందుకే తిన్నారులే అనుకోవచ్చు. దేవుడు చెప్పాడు, ఇవి తిన్న దినమున, వీటిని తినిన దినమునే మీరు చచ్చిపోతారని చెప్పాడు. అందుకనే వారు దేవుడు చెప్పకుండా ఉంటే వాళ్ళు తెలియక ఏదో అనుకోవచ్చు. దేవుడు చెప్పినా, ఈరోజు కూడా అదే కదా, వాక్యము చెప్పినా ఈరోజు దేవుడు మాట్లాడలేదా? వాక్యం ద్వారా మాట్లాడలేదా? ఆత్మ ద్వారా మాట్లాడుతూనే ఉన్నాడు. దేవుడు ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్న వర్తమానములు పంపిస్తూనే ఉన్నాడు ఎప్పటికప్పుడు. కానీ వారికి సరిదిద్దుకోవడం ఇష్టం లేదు, పశ్చాత్తాపడడం ఇష్టం లేదు, దేవుని దగ్గర క్షమాపణ అడగడం ఇష్టం లేదు. వారు చెవి యొగ్గకపోయినప్పుడు కాబట్టి యెహోవా అష్షూరు రాజు యొక్క సైన్యములను వారి మీదికి రప్పించెను. మనష్షే తప్పించుకొని పోకుండా వారు అతన్ని పట్టుకొని గొలుసులతో బంధించి బబులోనుకు తీసుకొని పోయిరి. స్తోత్రం.
చెప్పండి, ఆ బబులోను దేశమే ఈరోజు ఆ ఇరాన్, ఇరాక్ దేశంగా పిలువబడుతుందంట. అప్పుడు బబులోను దేశమే ఈరోజు ఇరాన్ దేశం. స్తోత్రం.
శ్రమలో ఉన్నప్పుడు
అతడు శ్రమలో ఉన్నప్పుడు ఎప్పుడు గుర్తొచ్చాడు దేవుడు?
దేవుడైన యెహోవాను బతిమాలుకొని
తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళి అక్కడ పడేసి బబులోను చెరసాల్లో ఉన్నప్పుడు గుర్తొచ్చాడంట దేవుడు. ఎవరు దేవుడు? తన తండ్రి అయిన హిజ్కియా యొక్క దేవుడు అప్పుడు గుర్తొచ్చాడు అతడు శ్రమలో ఉన్నప్పుడు. ఈరోజు అయినా దేవుడు కూడా కోరుకునేది అదే. ఈరోజు కూడా ఏదో ఒక శ్రమ ఉంది అందరికీ. ఇప్పుడైనా దేవుడు గుర్తొస్తున్నాడా? ఇప్పుడైనా మొరపెట్టాలని ఉందా? ఇప్పుడైనా దేవుని దగ్గర కన్నీరు గార్చాలని ఉందా? హృదయాన్ని కఠినపరచుకోవడం కాదండి. నేను ఇంత బాధలో ఉన్నా, ఇంత శ్రమలో ఉన్నా, ఈ రీతిగా ఎనుకబడిపోయా, నా కుటుంబము శ్రమలో ఉంది, సాతాను సంకెళ్ళ మధ్యలో ఉంది, ఇప్పుడైనా దేవునికి మొరపెడదాం. దేవుడు ఇప్పుడైనా మించిపోయింది లేదు. యోవేలు గ్రంథం ద్వారా దేవుడు మాట్లాడతాడు, మీరు ఇప్పుడైనాను ఉపవాసముండి కన్నీళ్లు విడుచుచో దుఃఖించుచో మనస్పూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి.
ఉపవాసముండి కన్నీరు విడిచి దుఃఖించుచు మనస్పూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి.
దేవునికి స్తోత్రం. ఇప్పుడైనా శ్రమలో వచ్చినప్పుడైనా, ఇప్పుడైనా శ్రమలో ఉన్నప్పుడైనా నా యొద్దకు రండి. చూడండి, అతడు తమ దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని తమ పితరుల దేవుని సన్నిధిని తనను తాను తగ్గించుకొని ఆయనకు మొరలిడగా. ఇది ముఖ్యమైన విషయం. స్తోత్రం కలుగునుగాక. కష్టములో ఉన్నప్పుడైనా, ఆపదలో ఉన్నప్పుడైనా, హాస్పిటల్లో ఉన్నప్పుడైనా, అనారోగ్యములో ఉన్నప్పుడైనా, ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడైనా దేవుని వైపు తిరిగితే స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎవరి వైపు తిరగాలి? ఆయనకు మొరలిడగా ఆయన తన విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యమునకు అతన్ని తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవాయే దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను. దేవునికి స్తోత్రం. ఎప్పుడు తెలుసుకున్నాడంట? శ్రమ వచ్చినప్పుడు. అందుకే శ్రమలు మనల్ని పరిశ్రమలుగా మారుస్తాయంటారు. అందుకే శ్రమ వచ్చినప్పుడైనా గట్టిగా దేవుని సన్నిధిలో నిర్ధారణ చేసుకుంటే మంచిది. వేదన వచ్చినప్పుడైనా, కన్నీళ్ళు వచ్చినప్పుడైనా, కష్టం వచ్చినప్పుడైనా దేవునికి స్తోత్రం. ఏదో ఒక సందర్భంలో నుండి నీవు నిజ దేవుణ్ణి తెలుసుకోవాలనేది ఆయన ఉద్దేశం. దేవునికి స్తోత్రం. అప్పుడు దాకా అంతా ఒకటేలే అనుకున్నాడేమో. ఇప్పుడు కూడా అనేవాళ్ళు ఉన్నారు కదా, అంతా ఒకటేనని.
అంతా ఒకటే అనేవాళ్ళు ఇప్పటికి కూడా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో దేవుని ప్రజలారా, దేవుని ప్రజలారా గమనించాలి. ఆ కష్టకాలములో దేవునికి వారు మొరపెట్టుకున్నారు. దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలీలు మొరపెట్టినట్టుగా ఉంది, రాహేలు మొరపెట్టినట్టుగా ఉంది, ప్రకృతి మొరపెట్టినట్టుగా ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ఆయన మొరపెట్టిన మొర దేవుడు ఆలకించి అంగీకరించిన దేవుడుగా ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక. మళ్ళీ తిరిగి ఎంత ప్రేమ చూడండి ఆయనకి. అక్కడే ఇడిచిపెట్టాడా? ఆ సంఖ్యలలో నుండి, అంటే కష్టాల్లోనైనా దేవుని వైపు తిరగలుగుతాడా లేదా అనేది దేవుని ఎదురుచూపులు. తప్పిపోయిన కుమారుడు కోసం తండ్రి ఎట్లా ఎదురు చూశాడో, మనలందరి కోసం ఏ బాధలోనైనా దేవుని వైపు తిరుగుతామా లేదా అన్నదే దేవుని ఉద్దేశం. అంటే ఆయన ఎంతో ప్రేమామయుడై ఉన్నాడని అర్థం. స్తోత్రం కలుగునుగాక. మనష్షేను మళ్ళీ తిరిగి తన రాజ్యములోకి తీసుకొచ్చినప్పుడు అప్పుడు ఆ శ్రమ ద్వారా తెలుసుకున్నాడంటే యెహోవాయే దేవుడై ఉన్నాడు. ఆయన ఎన్నటికైనా ఆయనే నన్ను విడిపించేవాడు, ఆయనే నా కట్లు విప్పువాడు, ఆయనే నా కష్టాలు తీర్చేవాడని తెలుసుకున్నాడంట. ఆయనకు అంత పెద్ద కష్టం వచ్చినప్పుడు తెలుసుకున్నాడు. నీవు చిన్న కష్టం వచ్చినప్పుడే తెలుసుకుంటే చాలా ధన్యుడు అవుతావు. కొందరికి కొన్నిసార్లు మాత్రమే మనోనేత్రాలు తెరవబడతాయి. సాధారణంగా ఎవరు చెప్పినా వినరు. దేవుడే వారి కళ్ళు తెరవబడేటట్లు చేయాలి. స్తోత్రం కలుగునుగాక. కొందరు సాధారణంగానే మార్పు చెందుతారు. ఒక్కొక్కడికి బెత్తం దెబ్బ తీసుకొని గట్టిగా దెబ్బ పడితే అబ్బా అని అప్పుడు అంటాడు. అప్పుడు దాకా సాధారణ మాటలతో చెప్తే అర్థమవుతుందా? సాధారణమైన మాటలతో గద్దించారనుకో పెద్దగా లక్ష్య పెట్టని పిల్లలు ఉంటారు, మనం చూస్తుంటాం. వారికి గట్టిగా తగలకూడని దెబ్బ, ఒక దెబ్బ గట్టిగా తగిలినప్పుడు, నొప్పి తగిలినప్పుడు అబ్బా అని అప్పుడు తెలుసుకుంటున్నాడు. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా అదే పరిస్థితి. ఆ దెబ్బ తగలకముందే, ఆ శ్రమ రాకముందే నువ్వు సులువుగా దేవునికి తగ్గించుకుంటే ఎంత బాగుండేది. ముందు తగ్గించుకున్నాడా? శ్రమ వచ్చినప్పుడు తను తాను బహుగా తగ్గించుకున్నాడంట. ఆ తగ్గింపు ముందే ఉంటే ఎంత బాగుండు. ఆ ప్రార్థన మొర ముందే దేవునికి మొర పెడితే ఎంత బాగుండు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఏది ఏమైనా ఆ కష్టము ద్వారానైనా మనిషి యెహోవాయే దేవుడని తెలుసుకున్నాడు. దేవునికి స్తోత్రం. మనం కూడా మనకొచ్చిన ఎదురైన బాధల్లో, సమస్యల్లో, ఆ బాధల ద్వారా మనకంట ఎదురయ్యే ప్రతి శ్రమ అంట దేవునికి దగ్గరగా చేస్తాయంట.
ఈ శ్రమలు ఎందుకు వచ్చింది, ఆ శ్రమ ఎందుకు వచ్చింది అనుకోవద్దు దయచేసి. ఆ శ్రమలన్నీ మనల్ని దేవునికి దగ్గరగా చేస్తున్నాయి. స్తోత్రం కలుగునుగాక. ప్రస్తుతం నువ్వు ఏ శ్రమలో ఉన్నా భయపడవద్దు. అయితే నువ్వు ఒక్కటే చేయాలి, మనష్షే చేసిన పని ఈ పని చేయాలి. ఏమని? దేవునికి మొరలిడగా. స్తోత్రం. అట్టి మొరను దేవుని సన్నిధికి చేరునుగాక. తిరిగి ప్రార్థన చేద్దాం. దేవుడు అట్టి కృపలో దీవించునుగాక.